హలో అండి, welcome back to our channel Srilu కంచెల పంచలోహ నగలు లక్కీ డ్రా పూర్తి వివరాలండి. ఫోర్ ఐటమ్స్ అయితే మనం పెట్టడం జరిగింది ఈ లక్కీ డ్రా. మీరందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న లక్కీ డ్రా అయితే మీ దాకా తీసుకొచ్చానండి. షార్ట్ వీడియోలో చిన్నగా ఉంటుంది, ఫుల్ వీడియోలో మొత్తం డీటెయిల్స్ అయితే వచ్చేస్తున్నాయండి. ఇందులో వచ్చేసరికల్లా ఎంతమంది ఉంటారు, ఎంత అమౌంట్ కట్టాలి అనేది మొత్తం టోటల్ వివరాలు అయితే ఇందులో పెట్టడం జరుగుతుంది. మీ అందరి సపోర్ట్తో ఇది మూడో లక్కీ డ్రా అండి. ఫస్ట్ వచ్చేసరికి 10 రూపీస్తో మనం అయితే డ్రా పెట్టడం జరిగింది. సెకండ్ వన్ వచ్చేసి మొన్న ఇటీవల అయిపోయిందండి. వంకీ రింగ్స్ అయితే పెట్టానండి. 100 రూపీస్, 50 మెంబర్స్ జాయిన్ అయ్యారు. అందరికీ రింగ్స్ అయితే కంపల్సరీ ఇచ్చేసామండి. అది డ్రా వివరాలు. మూడో లక్కీ డ్రా వచ్చేసి ఇదండి. ఇందులో వచ్చేసి మనం ఫోర్ ఐటమ్స్ పెడుతున్నాము. ఇటీవల జరిగిన డ్రాలో అయితే ఒకటే వంకీ రింగు, కలర్ ఆప్షన్ మాత్రమే ఇచ్చాను. ఈ డ్రాలో ఫోర్ ఐటమ్స్ పెట్టడం జరుగుతుంది. ఫోర్ ఐటమ్స్కి 35 నుంచి 40 మెంబర్స్ అయితే ఈ డ్రాలో అయితే ఉంటారండి. ఈ 40 మెంబర్స్ కూడా అండి, ఫస్ట్ వీక్ అందరూ కూడా 500 రూపీస్ పే చేయాలి. ఈ డ్రాలో వచ్చేసరికల్లా 6 వారాలు ఉంటుంది, 6 వీక్స్ అయితే ఉంటుందండి. ఈ డ్రా వచ్చేసి 6 వారాలు, ప్రతి ఆదివారము నైట్ 9ంటికి లక్కీ డ్రా అయితే ఉంటుందండి. వీక్లీ వీక్లీ, వారం వారం 500 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. లక్కీ డ్రాలో గెలుచుకున్న వాళ్ళు ఎవరు కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఈ లక్కీ డ్రాలో మనం ఏమేమి పెట్టాము అంటే బుట్టపూసల హారము అండి. బుట్టపూసల హారము, పంచలోహం పెండెంట్ అండి ఇదైతే. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి మీ 500 రూపీస్ అమౌంట్ వేసేసి స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చెయ్యండి. బుట్టపూసల హారం కావాలి అంటే బుట్టపూసల హారం అని మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ ఉండాలి అండి. అది ఫస్ట్ ఐటము. సెకండ్ ఐటమ్ వచ్చేసి నల్ల పూసల గొలుసు ఉన్ను ఫోర్ డైమండ్ బ్యాంగిల్స్ అండి. డైమండ్ ఫినిషింగ్ బ్యాంగిల్స్, నల్ల పూసల గొలుసు రెండు వరుసలు, డైమండ్ ఫినిషింగ్ బ్యాంగిల్స్ నాలుగు. ఇది సెకండ్ ఆప్షన్ అండి. ఇది స్క్రీన్ షాట్ తీసైతే పెట్టాలండి కంపల్సరీ. మీరు తీసిన ఐటము ప్లస్ 500 రూపీస్. థర్డ్ వన్ వచ్చేసి పోల్కి పెండెంట్ అండి, బ్లాక్ డైమండ్స్ అండి, బ్లాక్ డైమండ్స్ అండి. దీంతో మనమైతే హారం అయితే చేయడం జరిగింది. దీనికైతే ఫస్ట్ వీక్ 600 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఇది ఒక్కదానికైతేనే. ఈ మీరు వేసే 600 రూపీస్ ప్లస్ పొల్కి పెండెంట్ బ్లాక్ బీడ్స్ మీరు స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. ఇది వచ్చేసి థర్డ్ ఆప్షన్. ఎవరికి ఏ ఆప్షన్ కావాలంటే ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి నాను పట్టెడ, పాపిడి చైను, మ్యాటీలు, బ్రేస్లెట్, ఇవన్నీ కలిపి ఒక సెట్ అండి. ఇది కావాలి అంటే ఇది స్క్రీన్ షాట్ తీసి మీరు కట్టిన అమౌంట్ 500 రూపీస్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో రిలీజ్ అవ్వగానే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది చాలా లో బడ్జెట్లో వచ్చేస్తున్నాయండి అందరికీ కూడాను. తప్పకుండా ఈ లక్కీ డ్రాని సద్వినియోగం చేసుకోండి. చాలా మంది ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారండి. మీ అందరి కోసం అయితే ఇవన్నీ ఇన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చానండి. ఈ ఫోర్ ఐటమ్స్లో మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసేసి నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఎందుకు ఆలస్యం? వెంటనే ఫోన్ ఓపెన్ చేయండి, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీ అమౌంట్ని నా వాట్సాప్కి పంపించేసేయండి.
లక్కీ డ్రా వివరాలు జాగ్రత్తగా వినండి. ఈ లక్కీ డ్రా 6 వారాలు ఉంటుందండి. 6 వారాలు ఎంతమంది ఉంటే అంతమంది కూడా డబ్బులు అయితే ఫోన్ పే వేయాల్సి ఉంటుంది. 500 రూపాయలు ఫోన్ పే వేసి మీరు నచ్చిన వస్తువుని ఇవ్వటం జరుగుతుంది. మొదటి వారము మనం లక్కీ డ్రా తీసేటప్పుడు ఇద్దరిని విజేతలుగా ప్రకటించడం జరుగుతుంది. ఆ ఇద్దరికి వారు మెచ్చిన వారు నచ్చిన వస్తువు అయితే వాళ్ళకి కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. రెండో వారము మీరు డబ్బులు కట్టవలసిన పని లేదు, గెలుచుకున్న వాళ్ళు డబ్బులు కట్టవలసిన పని లేదు. మిగిలిన వాళ్ళందరూ కూడా మళ్ళీ వారము డబ్బులు కట్టాల్సి అవసరం ఉంటుంది. 500 రూపాయలు మళ్ళీ ఫోన్ పే వేయాలి. రెండో వారం కూడా ఇద్దరిని విజేతలుగా ప్రకటించడం జరుగుతుంది. ఆ ఇద్దరికి వారు ఏ వస్తువు మెచ్చుకున్నారో వారు నచ్చిన వస్తువు వారికి కొరియర్ చేయడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళు డ్రాలో గెలిచిన వాళ్ళు మూడో వారం డబ్బులు కట్టవలసిన పని లేదు. మూడో వారం వచ్చేసరికల్లా 3 లక్కీ డ్రాలు తీయడం జరుగుతుంది. వారు మెచ్చిన వారు నచ్చిన వస్తువుని వారికి ఇవ్వటం జరుగుతుంది. నాలుగో వారము డ్రాలో గెలిచిన వాళ్ళు ఎవరూ కూడా డబ్బులు కట్టవలసిన పని లేదు. నాలుగో వారం కూడా 3 లక్కీ డ్రాలు తీయడం జరుగుతుంది. ఈ 3 లక్కీ డ్రాలో వాళ్ళు మెచ్చిన వారు నచ్చిన వస్తువు వారికి ఇవ్వటం జరుగుతుంది. ఐదో వారము ఈ నాలుగో వారం జరిగిన వాళ్ళు ఎవరూ కూడా డబ్బులు కట్టవలసిన, విజేతలు డబ్బులు కట్టవలసిన పని లేదు. ఐదో వారం వచ్చేసరికల్లా 4 లక్కీ డ్రాలు తీయడం జరుగుతుంది. 4 లక్కీ డ్రాలో ఎవరు గెలుచుకున్నారో వారికి వారు మెచ్చిన వారు నచ్చిన వస్తువు వారికి ఇవ్వడం జరుగుతుంది. ఆరో వారంతో లాస్ట్ అవుతుందండి. ఎంతమంది మిగిలితే అంతమందికి వస్తువులు వారు మెచ్చిన వారు నచ్చిన వస్తువులు వారికి ఇవ్వడం జరుగుతుంది. మొదటి వారము మీరు ఏది స్క్రీన్ షాట్ తీసి పంపిస్తారో ఆ వస్తువుని లాస్ట్ వరకు అదే పేరుతో ఉంచడం జరుగుతుంది. మధ్యలో మార్చుకునే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏది నచ్చుతారో అదే సెలెక్ట్ చేసుకోండి. ఈసారి మన లక్కీ డ్రాలో 4 ఐటమ్స్ అయితే పెట్టడం జరిగింది. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన వస్తువుని మీరు గెలుచుకోవచ్చు. ప్రతి ఒక్కటి వివరంగా చూపించాను కదా. ఆ వస్తువు మీకు ఏ వస్తువు నచ్చుతుందో ఒక 500 రూపాయలకి ఒక వస్తువు మాత్రమే ఉంటుందండి. మీకు ఒకవేళ 2-3 ఐటమ్స్ నచ్చాయి అంటే 2-3 ఐటమ్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ప్రతి దానికి 500 రూపాయలు అయితే కట్టవలసి ఉంటుంది. ఎన్ని 500 రూపాయలు పే చేస్తారో, ఎన్ని వస్తువులు మీరు స్క్రీన్ షాట్ పెడతారో అంతమంది పేర్లు కూడా డ్రాలో వేయటం అయితే జరుగుతుందండి. ఒకటే పేరు మీద 4-5 వస్తువులు తీసుకోవచ్చు, ఒకటే వస్తువు తీసుకోవచ్చు. కానీ ఒకటే వేస్తామేమో అనుకోవద్దు. ఖచ్చితంగా అందరి పేర్లు అయితే ఖచ్చితంగా డ్రాలో వేస్తామండి. ప్రతి ఒక్క పేరు అనౌన్స్మెంట్ చేసి మిమ్మల్ని అయితే డ్రాలో అయితే లైవ్లో తీయడం జరుగుతుంది. ఇది జెన్యున్గా తీస్తున్న వీడియో అండి. ఇంకొక విషయం ఏంటి అంటే అండి, మొత్తము 3000 రూపాయలు మీరు కట్టవలసి వస్తుంది 6 వారాలకి గాను. ఒకవేళ మాకు మంత్లీ ఒకటేసారి అమౌంట్ కట్టేస్తామండి, మాకు వారం వారం పాసిబుల్ అవ్వదు, మాకు శాలరీస్ అండి అనుకునే వాళ్ళు మీకు ఒక 200 రూపీస్ లెస్ చేస్తున్నానండి. 2800 రూపాయలు ఒకటేసారి, 2800 రూపీస్ ఒకటేసారి మీరు పే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు లక్కీ డ్రాలో మీ పేరు వచ్చింది అనుకోండి, ఏ వారం అయితే మీకు లక్కీ డ్రా తగులుతుందో అన్ని వారాల డబ్బులు కట్ చేసుకొని మిగిలిన డబ్బులు రిటర్న్ ఇస్తూ మీకు డ్రాలో తగిలిన వస్తువును కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ అమౌంట్ రిటర్న్ ఫోన్ పే అయితే కంపల్సరీ చేస్తాము కాబట్టి ఈ అవకాశం కూడా మీరు వినియోగించుకోవచ్చు. ప్రతి వారము కంపల్సరీ 500 రూపాయలు పే చేయాలి అండి. పే చేయగలము అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రాలో అయితే ఉండొచ్చు. హ్యాపీగా లక్కీ డ్రాని ఎంజాయ్ చేస్తూ మా పంచలోహ ఐటమ్ మీ దాకా చేర్చుకోండి. మరెందుకు ఆలస్యము, వెంటనే ఫోన్ తీయండి, మీ నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీయండి, ఫోన్ పే ఓపెన్ చేసి అమౌంట్ వేసి వాట్సాప్ చేయండి. మరెందుకు లేటు, తీయండి ఫోను, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్ గ్రూప్స్కి ఫార్వర్డ్ చేయండి, మన ఐటమ్ని గెలుచుకోండి. మీ బడ్జెట్లో లేని వస్తువులన్నీ కూడా మీ బడ్జెట్లో మీ ముందుకు వస్తున్నాయండి. పోయిన లక్కీ డ్రాలో మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఈసారి లక్కీ డ్రాలో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు రాఖీ పండుగ సందర్భంగా 9/8/2025 రాత్రి 9 గంటలకి లైవ్లో ఉంటానండి. ఈ లైవ్లోకి అందరూ రండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా లైవ్లో అడగచ్చు, మీకు అంతా క్లారిటీ చెప్పగలుగుతాను. పెద్ద వస్తువులు పెట్టండి, చిన్న వస్తువులు పెట్టమాకండి అన్నారు కదండి. మీ కోరిక మేరకు మంచి మంచి వస్తువులతో మీ ముందుకు వచ్చాను కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్లో ఆల్ అని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye.